ఫ్రెండ్స్, కారపూస తయారు చేయ విధానం చూద్దాము. 4 కప్పుల శనగపిండి తీసుకోవాలి. అందులోకి 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వాము వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
తిరిగేస్తావా? అదే వస్తుంది. ఏం నెట్ రావడం లేదు.
వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా మురుకులు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కారపూస మనం ఆయిల్లో వేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకొని దించేసుకోవాలండి. ఇప్పుడు వేగిపోయాయి, దించేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కారపూస రెడీ అయ్యింది.
ఇదే విధంగా మిగతావన్నీ కూడా వేసేసుకోవాలి. మిగిలిన పిండితో అంతా కారపూస వేసేసుకోవాలి. అంతే అండి, కారపూస రెడీ అయ్యింది ఇప్పుడు. Thank you.